Hi friends, welcome to my channel. ఈరోజు సొరపిట్టి ఎట్లా చేసుకోవాలో చేసి చూపిస్తాను. అస్సలు ఈ నేను చెప్పిన ఈ పద్ధతిలో కనుక మీరు చేసుకుంటే ఎటువంటి స్మెల్ రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఈరోజు ఈ పిట్టి తయారు చేయడానికి 3 సొరచేపలు తీసుకున్నామండి. వాటిని ఫస్ట్ కాస్త సాల్ట్ అండ్ పసుపు వేసుకొని వాటర్లో ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకున్నాము. బాయిల్ చేసుకున్న తర్వాత దానిపైన ఉన్న ఒక స్కిన్ ఉంటుంది కదండి, అది చక్కగా తీసుకొని ఇట్లాగా రెడీ చేసి పెట్టుకున్నాము. తర్వాత నెక్స్ట్ ఈ పీసెస్ని మనం మధ్యలో ఒకే ఒక్క ముళ్ళు ఉంటుంది, దానికి ముళ్ళు అవి ఉండవు. సో ఇట్లాగా చక్కగా ఇలా పౌడర్లా చేసుకోవాలండి. చక్కగా పౌడర్లా చేసి ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ యొక్క పేస్ట్లోకి మనం 1 స్పూన్ పసుపు, కొద్దిగా 1 spoon pepper powder and salt. అంటే సాల్ట్ అనేది మేము 1 స్పూన్ వేసుకున్నాం. ఒకవేళ మీరు ఎక్కువ వేసుకునేట్టయితే కొద్దిగా వేసుకోండి. దీనికి కొద్ది కారం ఎక్కువ పడుతుంది, సో 2-3 స్పూన్స్ వేసుకోండి. మరి కొద్ది కారం ఎక్కువ కనుక 2 స్పూన్స్ వేసుకున్నాము. వేసుకొని ఇదంతా ఈ పేస్ట్లో చక్కగా కలిపి పెట్టుకోవాలండి. ఇది ఎటువంటి ఫిష్ స్మెల్ రాకుండా ఒక లెమన్ చక్కగా జ్యూస్ చేసుకొని దాంట్లో యాడ్ చేయండి. యాడ్ చేసి ఇదంతా కలిపి పెట్టుకొని ప్రక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రక్కన పెట్టుకున్న తర్వాత మనం దీనికి కావాల్సిన మసాలా మనం రెడీ చేసుకోవాలండి. 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ లవంగ మొగ్గలు, చెక్క, ఇలాచి అండ్ గసగసాలు, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఈ పేస్ట్ ఎంత మెత్తగా చేసుకుంటే అంత బాగుంటుంది. మొత్తం చక్కగా పేస్ట్ చేసుకొని ప్రక్కన పెట్టుకున్న తర్వాత మనం దీనికి కావాల్సిన ఇది ఫ్రై కనుక దీనికి కావాల్సిన ఆనియన్, అంటే మేము 3 సొరచేపలు తీసుకున్నాం కనుక మేము 3 ఆనియన్ తీసుకున్నామండి. 3 తీసుకున్న తర్వాత అలాగే 2 పచ్చిమిర్చి కూడా తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోవాలండి. పెద్దవి కాదు, చాలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని ప్రక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని, ఈ సొరపిట్టుకు మాత్రం చాలా ఆయిల్ పడుతుందండి. మరి ఇలా ఆయిల్ వేస్తేనే ఆ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. సో 4 స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుంది. దానిలో మనం 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, అలాగే మరలా దీనిలో వెల్లుల్లి రెబ్బలు, ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి పీసెస్ యాడ్ చేసుకొని దీనికి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసుకోవాలని దోరగా. కొద్దిగా పసుపు కూడా, ఇక్కడ కూడా కొద్దిగా పసుపు యాడ్ చేయాలి. ఈ ఫ్రైకి సరిపడా సాల్ట్ కూడా ఒక 1 స్పూన్ వేసుకొని, అట్లనే 1 స్పూన్ కారం కూడా వేసుకొని చక్కగా మూత పెట్టి మగ్గనివ్వాలి. చక్కగా దోరగా లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గనివ్వండి. ఇక్కడ కూడా మనం కొద్దిగా కరివేపాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది యాడ్ చేసి ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు చక్కగా గరిటతో ఇట్లా కలియబెట్టుకుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. వాటర్ ఎవాపరేట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ సొరపిట్టి ఉప్పు కారం అన్నీ పట్టించుకున్నాం కదండి, పెప్పర్ పౌడరు, లెమన్ జ్యూస్ ఇదంతా ఆ పేస్ట్ని యాడ్ చేసి మనం చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి మనం గరిటతో ఇట్లా దానిలో ఉన్న తడంతా పోయే వరకు మనం అట్లా గరిటతో అట్లా కలియపెడుతూ ఉండాలండి. అలా ఇంకా ఫ్రై చక్కగా డ్రై అయిన తర్వాత ఇంకా దించే ముందు మనం ఒక గుప్పెడు చిన్న చిన్న పీసెస్ కింద చేసుకున్న కొత్తిమీర మనం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా సింపులే, బట్ కొన్ని ఐటమ్స్ అయితే మాత్రం ఎక్కువ ఉంటాయి. ఇది రైస్లో చాలా బాగుంటుందండి, ఎటువంటి స్మెల్ రాదు. Thank you.